మనకే కదా ఇబ్బంది అనా ఖైదీల్లోనే నువ్వు గ్రేట్ ఖైదీ అన్నారా పోసిన తర్వాత ఏసుకొని వస్తావు ఏంట్రా మందు బాటిల్స్ తో అన్న ప్రదక్షిణ చేస్తున్నావు సార్ మంతే పోయి క్లోజ్ సార్ పోలీసులకే రూల్స్ చెప్తావాయి పోరా వస్తావా మా షా దొర్లుకుంటూ రావాలి ఉండండి సార్ తీసుకెళ్లి బండ్లో పెట్టిపో సార్ లోపలి పెట్టేస్తాను సార్ వీడు మాటలు వింటే పని అంటే వీడిప్పుడే రావాలా రెండు పెట్టినా వాడు ఉన్నాడు అన్న ఓ పోలీసు కూడా ఉన్నాడు ఏంటి దా కొత్తగా ఉంది అది కదన్నా

అతను మన పేరు ఫార్మ్ నుంచి వచ్చారు ఆయనే నాకు మందు బాధ అనా నేను యూనిఫామ్ వేసుకున్న మందు కొట్టిన యూనిఫామ్ వేసుకున్నప్పుడు మందు ఏరట కానీ యూనిఫామ్ లో దాచుకుని మందు తీసుకెళ్తారు చెప్పండి వైన్ షాప్ నుంచి బయలుదేరిపోయాను బలి వంటర్ గానే ఉంది కానీ చాలా తెలకనా తెలకనా సార్ న్యాయ బ్యాకెట్ లో కండి మీరు కొట్టేశారండి స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తాను వర యాదవడా తెలకన్నా తిలక్ వర్మ వర్మ నా గెదికి ఖర్మా రేడి బాయ్ ఏమయ్యా ఎక్కడ వెళ్ళిపోయా కుచ్చ పోసుకోవడానికి వెళ్ళానండి నువ్వు రాకపోతే నేను పోసుకునేవాడిని మిమ్మల్ని పోలీస్ల చూడొద్దని చెప్పి నన్ను నేరస్తుడిగానే చూస్తున్నారు కదా ఈ లాజికల్ మాత్రం కరెక్ట్ గా చెప్పు ఉచ్చకెళ్ళేటప్పుడు చెప్పు రా ప్రేమగా పిలవండి రాడాలి నువ్వు బండి నడుపుతావా బండి నాకు నడపడం రాదండి ఏంటి నడపడం రాదా అవునండి దీని ఇలా తిప్పాలి దీని ఇలా ఊపాలి నాకు రాదండి నువ్వేం దిగులు పడుకో సరిగ్గా పది రోజుల్లో నిన్న ఒక మంచి డ్రైవర్ ని చేస్తాను ఫీజు ఐదు వందలే నేను డ్రైవింగ్ నేర్చుకుని లోపలికెళ్ళి ఏరోప్లేన్ నడపాలి అండి లాజిక్ సరే గాని మన ఇద్దరు స్మాల్ ఇద్దరూ స్ నేను క్రిమినల్ లో ఆలోచిస్తే నువ్వు పోలీసులో ఆలోచిస్తున్నావా మన కాంబినేషన్ ఎక్కడికెళ్ళిపోతున్నా ఏంటో సరే కాలి గీరేయాలి ఒక దేని మర్చిపోవచ్చు కానీ బాటల్ ఓపెన్ చేయడం మాత్రం మర్చిపోకూడదు ఇలా ఎలా ఉంది ఆ గ్లాస్ అందుకో ముద్ద వేస్ట్ అయినా పర్లేదు మందు మాత్రం వేస్ట్ అవ్వకూడదు వన వన వెల్లువా ఎట్టరడంటే మందులో నా కలిసిపోయి ఎట్టరడంటే చిలిపి అసలు చేస్ నీకు పోసాను కదా ఆకేశాను ఇది బీడు భూమి అందుకే వెంటనే పిలుచుకుంది ఇద్దరం కలిసి తాగుదామన్నా ఇలాగే పోతే నువ్వు అక్కడే తాగేలా ఉన్నావు నో చీర్లో నాకు సౌండ్ మోసుకుపో అన్న సారీ అన్న వారం బెంచ్ లాగి నుండి లాగి కొడితే హాస్పిటల్లో పడుకున్నాడు ఇంకా నయ్య అన్న మూడు బాగుంది నన్ను వదిలేసాడు ఏమన్నా నేను నా కుర్రాలను అంతలా ఉతికేవంట నీ కూతురు అంటే నీకు అంత ప్రేమ మగాళ్ళందరికీ వాళ్ళ జీవితంలోకి ఇద్దరు దేవతలు అడుగు పెడతారు ఒకరు మన కోసం పుట్టిన దేవత ఇంకొకరు మనకి పుట్టిన దేవత వాళ్ళిద్దరికి ఏదైనా జరిగితే మనం అస్సలు తట్టుకోలేము నేను ఆ ఇద్దరు దేవతల్ని దూరం చేసుకున్నాను నేను ఎందుకంటే ఎవరి విషాద గేతల్ని అడగను దిగిపోయింది నాధబాయి అక్కడ వెయిట్ మండపంలోని నేను కళ్ళు మూసుకొని దారి చెప్తూ ఉంటాను నువ్వు అలాగే బండి నేర్చుకుంటూ తీసుకెళ్లే చెట్టుగా నాకు Sri Salom. Sri Salom. Chau, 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 దారి వదలండి నేనే ఎముడి తరుగుతుంటే మీరు నన్ను తరుగుతారు ఏంటా దారి వదలండి పండ్లో చిన్నపిల్ల ఉంది అక్క నువ్వు భయపడకు నువ్వు భయపడితే పాప బెదిరిపోతుంది సైట్ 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 సిగ్నల్ సిగ్నల్ దగ్గర దారి వదలండి నడపడం నాకేం తెలియడం లేదు ఎదురుగా ఎవరైనా వస్తే చెప్పు శ్రీశైలం ఇల్లు వచ్చేసింది ఇల్లు ఎందుకు వస్తుంది మనమే ఇంటికి వచ్చా నమ్మినే హాట్ వాటర్ పెట్టమని హాట్ కొట్టాం కదా కూల్ అవ్వడం అంత అన్నగారు ఈ రోజు మనతో లేదు ఈ బార్లో పనిచేస్తే మేడం ముందుగా బాడీని చూసింది మేడం మేడం మీకు మాణిక్యానికి పాతకూరు నందు వల్ల ఎంక్వైరీ సరిగ్గా జరగదని పార్టీ వాళ్ళు అనుకుంటున్నాను మీరే ఉంటారు ఏదైనా సంబంధం ఉందా మీరు ఎన్ని కథలైన రాసుకోండి జరిగిందేంటో మనం కనిపెట్టే అంటే మనకు నోగండి మేడం మేడం నమస్తే మేడం चाहिँ कहिले चाहिँ कहिले चाहिँ कहिले चाहिँ జరగని అనకలేని అనకలేని చెప్పేది మీకే అనకలేని మా కులపాన్ని జైల్లో పెట్టి చంపేస్తే నిన్ను మా ఊళ్ళోనే డ్యూటీ చే చేస్తామా అరే అరే ఆడపలన్నదేట రెస్ వేసుకుందన్న ధైర్యం విప్పేస్తే గుట్టు బయటపడుతుంది అయ్యో కోపగించుకోకండి యూనిఫామ్ నన్నన మేడం వెళ్ళు వెళ్ళు ఈ స్టేషన్ కూడా నిన్న నువ్వు చూసినప్పుడు ఆయన ఏం చేస్తున్నారు నేను మండపానికి మందు తీసుకెళ్తున్నప్పుడు చెప్పరాని ఆట పాట చూస్తున్నారు తిరిగి వచ్చేసరికి ఎవరు వేస్తారు మేడం మూర్తి మేడం నిన్న రాత్రి బార్లో కరెంట్ పాయింట్ అని అడగండి గోకణపట్నం స్టేషన్ నుంచి పట్టుకున్నాను నువ్వు తిరిగి వచ్చినప్పుడు కరెంట్ ఉందా అన్ని చోట్ల కరెంట్ ఉంది మేడం ఇక్కడ మాత్రమే లేదు నేను ఆన్ చేసి ఉంటే నేనే రాడ్తో ఆన్ చేశాను మేడం మేడం పవర్ కట్టింగ్ చేయలేదంట మేడం శ్రవణ్ ఆ ఎస్ మేడం ఆ లీవర్ మీద ఉన్న ఫింగమ్ ప్రింట్ తియ్యండి మీద నాకు నమ్మకం లేదు ఈ హత్య నువ్వే చేస్తుంటావు బయట మాట్లాడుకుంటున్నా ఈ కేసు ఇంకేదైనా స్పెషల్ టీం ని డీల్ చేయమంటాను సార్ ఆల్రెడీ ఎంక్వైరీ స్టార్ట్ అయిపోయింది ఈబీ లివర్ ని ఆఫ్ చేసే మర్డర్ చేసి ఉంటారు పోతే నేను హత్య చేయలేదు సార్ ఎవరిని మాణికేనా ముందు హంతకుని కనిపెట్టే పని చూడమ్మా అరవకండి ప్రశాంతంగా ఉండండి మీకే నేను చెప్పేది ఉండు మాట్లాడుతున్నానా ప్రశాంతంగా ఎలా ఉండమంటారు సార్ అన్నెవడో పొడిచి చంపేశాడు శవాన్ని తీసుకెళ్లి అంచక్రీల్ చేయమంటారా అంత గుడిని మీరు కనిపెట్టండి వాడి సంగతి మేము చూసుకుంటాం బాబు నీ బాధ నాకు అర్థమవుతుంది కొంచెం ఓర్పుగా ఉండు పోలీసు మాట్లాడకండి మన కులపాల గురించి ఆలోచించండి బాబు నువ్వే నన్ను పోలీసు చూస్తున్నావు అన్నగారి బాడీ తీసుకెళ్లి జరగాల్సింది చూడండి వెళ్ళండి ఏంటి డిఎస్పీ మనోడు అన్నావు జరగాల్సింది చూడండి అని చెప్పి వెళ్ళిపోయాడు ఎంతైనా పోలీసుడు కదా